నో ఓవర్టేకింగ్ జోన్, అక్కడ ఓవర్టేక్ చేయదు. అటువంటి ప్రదేశాలలో ఓవర్టేక్ చేస్తూ ఉన్నారు. రెండోది, సేఫ్ డిస్టెన్స్ అనేది చాలా అవసరం మన భారతీయులకు. ఎందుకనంటే మనకి ఇది ఈ విషయంలో చాలా అవగాహన అనేది మనకు లేదు. ఒక ముందల పోతున్నటువంటి ఆర్టీసీ బస్సు కావచ్చు, ఒక కారు కావచ్చు, మన వెనకాల పోతుంటే మధ్యలో ఉండాల్సినటువంటి దూరం ఎంత అంటే తెలియకపోవడం వల్ల 50 అడుగుల దూరం అని చెప్పేసి కొన్ని బస్సులకు చూస్తున్నారు. 50 అడుగుల దూరం కాదు, మనం ఒక ముందల పోతున్నటువంటి వాహనానికి మన వాహనానికి మధ్యలో పెట్టాల్సినటువంటి దూరము 3 సెకండ్ల గ్యాప్, 3 సెకండ్స్ గ్యాప్ పెట్టాలి. ఇంకా వర్షం పడుతుంది అని అంటే ఒక 4 సెకండ్ల గ్యాప్ పెట్టండి. వర్షం పడుతుంది చీకటి టైంలో పోతున్నా అంటే 5 సెకండ్ల గ్యాప్ పెట్టండి. 3 సెకండ్ల గ్యాప్ పెట్టినట్టయితే ముందర సడన్గా వాహనం ఆగినా లేదా సడన్గా లేన్ చేంజ్ చేసినా మనము దాన్ని కంట్రోల్ చేసుకొని మెనోవర్స్ అంటారు వాటిని, మనం యాక్సిడెంట్ బారిన పడకుండా కంట్రోల్ చేసుకోగలుగుతాం. ఈరోజు ఏమవుతుందంటే ముందల పోయే వాహనానికి వెనక పోయే వాహనానికి పావు సెకండు అర్ధ సెకండ్ కన్నా మించి గ్యాప్ ఎవరు పెట్టట్లేరు. వాడు సడన్గా బ్రేక్ వేసిండు, లేకపోతే బ్రేక్ డౌన్ అయింది, ముందర ఉన్నటువంటి వాహనం సడన్గా లేన్ చేంజ్ అయింది, లేకపోతే ఆగిపోవాల్సిన పరిస్థితి.